Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే బీసీ అభ్యర్థిగా డాక్టర్ మాచాని సోమనాథ్ కే ఇవ్వాలి. బీసీ సంఘాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశంలో నేతలు టీడీపీ ఎమ్మెల్యే బీసీ అభ్యర్థిగా డాక్టర్ మాచాని సోమనాథ్ కే ఇవ్వాలని బీసీ సంఘాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశంలో ముక్తకంఠంతో నేతలు డిమాండ్ చేశారు. శుక్రవారం ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ హాల్ నందు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన బీసీ సామాజిక వర్గానికి చెందిన వారితో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి స్థానిక ఎమ్మిగనూరు సీటును బీసీలకి కేటాయించడం మేము సంపూర్ణంగా స్వాగతిస్తున్నామని తెలిపారు. ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటేనే పద్మశ్రీ మాచాని సోమప్ప సేవలు గుర్తుకు వచ్చి రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు ఉన్న ఏకైక వ్యక్తి అని కొనియాడారు. ఇందులో భాగంగానే మాచాని సోమప్ప కుటుంబం నుండి మంచి చదువులు చదివి వైద్యునిగా సేవలు అందిస్తున్న డాక్టర్ మాచాని సోమనాథ్ కూడా ప్రజలకు సేవ చేయాలని మంచి ఉద్దేశంతో వైద్య వృత్తిని సైతం త్యాగం చేసి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బీసీ టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగేందుకు ఉన్నందుకు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు. కనుక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆలోచన చేసి స్థానిక ఎమ్మిగనూరు ఎమ్మెల్యే సీటును బీసీ అభ్యర్థిగా టీడీపీ ఎమ్మెల్యే టికెట్టును డాక్టర్ మాచాని సోమనాథ్కి కేటాయిస్తే అతనిపై పోటీ చేసి గెలిపించి టీడీపీ అధినేత చంద్రబాబుకి బహుమతిగా ఇస్తామని బీసీ సంఘాలు ఐక్యవేదిక ధీమా వ్యక్తం చేశారు. మీరు.
ఉద్యమాలు చేస్తే 1990లో విపి సింగ్ ప్రభుత్వం రిజర్వేషన్ల ద్వారా మనకు రిజర్వేషన్లు వచ్చాయి. మన శాతం ఎంత ఉన్నది? 50% 50% మన పాపులేషన్ అయితే మనకున్న రిజర్వేషన్ ఎంతో అందరికీ తెలుసా? మనకున్నది కేంద్ర సర్కార్లో 27%, ఇక్కడ స్టేట్లో రాష్ట్ర స్థాయిలో 29%. కానీ మన జనాభా ఎంత? 50%. అదే బీహార్లో ఇంతకుముందు కులగణన చేస్తే 1931 తర్వాత ఇప్పుడు కులగణన చేస్తే వాళ్ళ శాతం 63%గా వచ్చింది. అంటే 19 ఇప్పుడు ఈ కులగణన కనుక వస్తే కనుక మన లెక్కలు 66% తగ్గదు. 2019లో డేటా చెప్పనా? బీసీ ఓసీలు ఎంత, ఎన్ని లెజిస్లేటివ్ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? 175 మంది ఎమ్మెల్యేల్లో ఓసీలు 106 మంది.
ఆ ఎస్సీలు అంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి 26 మంది ఎమ్మెల్యేలు, ఎస్టీలు 7, మళ్ళీ బీసీలు ఎంత తెలుసా? సిగ్గు చేతిలో 33 ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. 33 మంది ఎమ్మెల్యేలు. మన శాతం ఎంత? 62, 60 దాకా ఉంటే, అఫీషియల్ లెక్కలు 50 దాకా ఉంటే మనం ఉండేది 33 మంది మాత్రమే. అంటే 18% మాత్రమే ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్యేలు కూర్చున్నారు అక్కడ. మరి మరి లెక్కలు తీద్దాం అందరు, మళ్ళీ బీసీలు ఎంతమంది ఉన్నారు అని. వాల్మీకి కోయ లక్షల్లో ఉన్నారు రాయలసీమలో. వాళ్ళకున్న ఎమ్మెల్యే ఎంతమంది తెలుసా? ఒక్కడు. కురుబా కురువా వీళ్ళు లక్షల్లో ఉన్నారు, వాళ్ళకున్న ఎమ్మెల్యేలు ఇద్దరు. ఇలా చెప్పుకుంటూ పోతే లింగాయత్లు వాళ్ళు లక్షల్లో ఉన్నారు, వాళ్ళకున్నది ఒకే ఒక ఎమ్మెల్యే. ఇలా యాదవులు వాళ్ళకి నలుగురు. ఇంకా చెప్పుకుంటూ పోతే అగ్నికుల క్షత్రియ 1, గవర 1, గౌడు 2, వాళ్ళు లక్షల్లో ఉన్నారు. జాలరి 1, కళింగ 2, వెల్లమాలు తూర్పు వెల్లమాలు 5, పోలిశెట్టి వెల్లమ 4, రజకలు 1, శెట్టి బలిజ 1, తూర్పు కాపులు 6, వడ్డ బలిజ వాళ్ళు 1. అదే ఓసీ 50 ఎమ్మెల్యేలు రెడ్లు, కమ్మోలు 17, కాపులు 23, క్షత్రియులు 4, వైశ్యులు శాతం 1 కంటే తక్కువ శాతం ఉన్న జనాభా వైశ్యులకు 4, మళ్ళీ అదే కాపులు 23, కాపులకు 23. మరి ఇలా చూసుకుంటూ పోతే మన లెక్క ఎంత ఉండాలి? మన లెక్క ఎంత ఉండాలి? 175లో కనీసం 100 మంది ఉండాలా? 100 మంది ఉండాలంటారా లేదంటారా? మంది మనం ఎమ్మెల్యేలు అక్కడ కూర్చుంటే మనకి ఏం కావాలో వాళ్ళు చేసి పెడతారు. జై బీసీ, జై బీసీ. మళ్ళీ ఎప్పుడు వచ్చింది బిడ్డలకి చదువు చెప్పడానికి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అమ్మకి చదువు చెప్పాడా? చదువు చెప్పి జ్యోతిరావు పూలే పూణేకి అక్కడ కమిషనర్ అయ్యాడు, బాంబేకి బిజినెస్ పరంగా ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ మహాతల్లి ఏం చేసింది? 2 చీరలు బ్యాగ్లో పెట్టుకొని పిల్లలకి, దళిత పిల్లలకి, మన బీసీ పిల్లలకి చదువు చెప్పడానికి, ముస్లిం పిల్లలకి చదువు చెప్పడానికి 2 చీరలు పెట్టుకొని వెళ్ళేదంట. మళ్ళీ అలాంటి అవమానాల్ని భరిస్తూ మనకు విద్య చెప్పిన మహాతల్లి సావిత్రిబాయి పూలే. మళ్ళీ ఎమ్మిగనూరు పట్టణంలో ఇన్ని అద్భుతాలు సృష్టించిన వ్యక్తి మన పైన ఉన్నారు మాచాని సోమప్ప గారు. మళ్ళీ మాచాని సోమప్ప గారు ఎందుకు ముఖ్యం? ఈరోజు ఏ స్కూల్ అయినా తీసుకోండి, ఆయన ఇచ్చిన ఆ ల్యాండ్ ఇచ్చిన దాంట్లోనే స్కూల్స్ కట్టబడినారు. మళ్ళీ ఆ రోజుల్లోనే ఇక్కడ ఒక చేనేత పరిశ్రమను డెవలప్ చేసి సొసైటీని పెట్టి ఇక్కడ నుంచి నాగసాకి, జపాన్కి, జర్మనీకి ఎక్స్పోర్ట్ చేసిన గనుడు మళ్ళీ మన మాచాని సోమప్ప గారు. మళ్ళీ ఇంత ఈయన ఈ నేలలో ఇంత చేశారే, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? ఆయన కూడా ఒక బీసీనే. దేశం మొత్తం మీద ఆయనకు చాలా గౌరవిస్తారు. మనకి ఇక్కడ ఆయన చేసినన్ని మనకు తెలుసు, కానీ మన యువత ఆయన స్ఫూర్తిదాత. మళ్ళీ అప్పట్లో ఆయనకు సపోర్ట్ కనుక ఉండింటే కనుక, ఆయన కనుక ఒక ఓసీ కులంలో పుట్టింటే కనుక ఏ టాటానో బిర్లానో అయ్యేవాడు. అంత ఈ
ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలి, నా కులానికి, నా బీసీ సంఘాలకు ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉన్న ఏ నాయకుడైనా, ఏ చిన్న నాయకుడైనా మీరు ఎంకరేజ్ చేస్తారని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తాము. అప్పుడు ఒక రాజ్యాంగానికి వాల్యూ ఉంటుంది. ఈ కానీ ఈ బీసీల కోసం పుట్టినటువంటి పార్టీలు. జై భారత్.
సీనియర్ నాయకులు.
అని చెప్పేసి బీసీలే ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ జై.
రోజుకి తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి బీసీకి ఇచ్చినారు కాబట్టి యువతలు కానీ మన బీసీకి ఇస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని సభాముఖంగా చెబుతున్నాము. బీసీల పేరు చెప్పుకొని క్రికెట్ ఆడాలా, కబడ్డీ ఆడాలన్నా వాళ్ళ పేరు చెప్పుకొని ఆడాలా, ఎంతో మందికి ఏమేమో చేసినారు. కానీ ఈ రోజుకి బీసీకి టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడుకి కానుకగా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
తరఫున సీట్ కేటాయించడం జరిగింది. మరియు తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ ఒక బీసీ సంఘానికి చెందినటువంటి వ్యక్తికే సీటు కేటాయిస్తే వారిని గెలిపించి తెలుగుదేశం పార్టీకి కానుకగా ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఒక బీసీ ఆత్మీయ సభ ఏర్పాటు చేస్తే వస్తే ఇతర పార్టీలో కానీ పెత్తందారం చలాయిస్తున్న వాళ్ళు ఏమనుకుంటారో అని వాదన, అటువంటి భావన ఉన్న ఈ టైంలో ఎవరేమనుకుంటే పర్వాలేదు, బీసీ సంఘం మేము బీసీలు అటెండ్ కావాలని ధైర్యంగా ముందుకు వచ్చిన బీసీ నాయకులకి, బీసీ సహోదరులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశానికి మొట్టమొదటి పద్మశ్రీ అందించింది మాచాని సోమప్ప గారు బీసీ. ఆ తర్వాత ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి all India handloom president Machani Somappa గారు. వాళ్ళ తనయుడు శ్రీ మాచాని శివన్న గారు కూడా రెండుసార్లు ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ ప్రెసిడెంట్ చేసినారు. ఆప్కో ఏర్పడక ముందే 234 డిపోలతో సొసైటీని నడిపినారు. కాబట్టి డెవలప్మెంట్ మార్క్ అనేది ఇప్పుడు మీరు అలాగే తీసుకుంటే మీరు దేశ ప్రధానమంత్రి కూడా బీసీ. కాబట్టి డెవలప్మెంట్ అనేది జరిగితే బీసీలు కూడా డెవలప్మెంట్ చేయగలరు. డెవలప్మెంట్ అనేది ఒక శాశ్వతమైన డెవలప్మెంట్. 4 రోజులకు, 5 రోజులకు, ఈ రోజు పొద్దున కూడా సాయంత్రం అయిపోయే డెవలప్మెంట్ కాదు.
కొన్ని తరాలు గుర్తుపెట్టుకున్న డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉంది. నాయకులుగా ఉన్నా కూడా బయటకు గుర్తింపబడిన వాళ్ళు, చాలా కష్టం చేసిన వాళ్ళు దీంట్లో చాలా మంది ఉంటారు. కానీ మాకు గుర్తింపు లేదు. మేమే ఈవెన్ బీసీలైనా కూడా మేము ఒక సామాజిక వర్గానికి చెందిన అన్న మీ పేరేమన్నా మీ పేరేమన్నా చెప్పుకోవాల్సి వచ్చింది. బీసీలకు రాజ్యాధికారం నడిపేది, బీసీలో అభివృద్ధి అంటే ఏమి ఎలా ఉండాలని చేస్తే ఒకసారి మంచి వైపు వెళ్ళిన వాడు చెడు వైపు వెళ్ళాడు. కాబట్టి ఆ మంచి మార్గానికి మార్గదర్శనం కావాలని చెప్పి భవిష్యత్తులో అభివృద్ధి అంటే ఏమో చూపెట్టడానికి మేమందరం కారకులు కావాలని చెప్పి ఇక్కడికి వచ్చేసిన బీసీ సోదరులకు అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ముందు జాతిని ముందుకు నడిపేది యువతను ముందుకు తీసుకురావాలని చెప్పి పెద్దలకు అందరూ కోరుకుంటూ.
మాచాని సోమప్ప గారు మన ఎమ్మెల్యేకి అగ్రస్థానంగా ఉండి అన్ని సదుపాయాలు వసతులు అన్ని చేసి అగ్ర నాయకుడు అనిపించుకున్నాడు. అయితే ఆ నాయకుడే అనుకుంటే అప్పుడే బీసీ సీట్లు కూడా రిజర్వేషన్ వాళ్ళకి వచ్చేది. మనకు ఎమ్మెల్యే గారు సోమప్ప గారు ఉన్నప్పుడే బీసీ నాయకులకి మరి రాజ్యాంగపరంగా రావాలని ఆయన అనుకుంటే ఎప్పుడో అప్పటి నుంచి కూడా గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే బీసీ సంఘానికి అంకితం అయిపోయి ఉండేది. కానీ అట్లా కాకుండా ఆయన పారిశ్రామికవేత్తగానే ఆయన నిలబడుతూ చెప్పుకోలేనటువంటి కార్యక్రమాలు చేశారు. అది కాబట్టి బీసీ సంఘానికి అగ్రమాలు ఇచ్చారు కాబట్టి మరి ఇటువైపు కూడా బీసీ సంఘానికి రెండు వైపులా మాచాని సోమప్ప గారిని మరి ఆయనకు టీడీపీ పరంగా మరి ప్రమోట్ చేయాల్సిందిగా మనమందరం కూడా తీర్మానం చేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారికి పంపి ఆమోదింపజేసి ఇక్కడ బీసీని నెలకొల్పాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటుండూ సభాపతి.
ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బీసీ నాయకులకి ఇవ్వడం జరిగింది. అలాగే టీడీపీ తరఫున కూడా బీసీలకే ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా బీసీలకే ఇవ్వాలని కోరుకుంటూ, బీసీలంతా ఐక్యమత్యంతో ఉండి బీసీలో ఎవరికి సీట్ ఇచ్చినా మన ఐక్యతను చాటుకోవాలని ఇక్కడ విచ్చేసిన కుల బాంధవులందరికీ అదే.
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే శాసనసభకు ఎలక్షన్ జరుగుతా ఉన్న విషయం మీ అందరికీ విదితమే. ఈరోజు 4 సార్లు గెలిచినటువంటి చెన్న కేశవరెడ్డి గారిని కాదని ఆయన వయోభారం అయితేనేమి, మళ్ళా బీసీ వర్గాలు ఎక్కువ ఉన్నారు, బీసీలకు సామాజిక న్యాయం చేయాలని చెప్పి ఈరోజు బుట్టా రేణుకమ్మ గారికి టికెట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓటమి ఎరగనటువంటి నాయకులను కూడా పక్కన పెట్టి ఒక బీసీ మహిళకు టికెట్ ఇచ్చినాడు. ఇప్పుడు నేను కోరేది ఏమంటే, ఈరోజు మనం ఎమ్మెల్యే ముగ్గురు వ్యక్తులు, మాచాని సోమప్ప గారు, పివి మోహన్ రెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు. మోహన్ రెడ్డి గారు రాజకీయంలో ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసుకున్నారు. ఆయన 5 సార్లు మంత్రి అయినాడు, 5 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసినారు. మరి అలాంటి ఆయన 3 సార్లు ఓటమి చెందినారు ఎమ్మిగనూరులో. తదనంతరం జరిగినటువంటి ఎలక్షన్లో పివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మిగనూరు నుండి గెలిచినారు. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఒక అందమైన బిల్డింగ్ మనకు కనిపిస్తుంది, దాన్ని పిల్లలతో ఈరోజు ముఖ్యంగా ఎమ్మిగనూరు అంటే మాచాని సోమప్ప, ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి మాచాని సోమప్ప గారు. వాళ్ళ 5 మంది అన్నదమ్ములు మాచాని గంగప్ప గారు, మాచాని లక్ష్మణ గారు, మాచాని ఫకీరప్ప గారు, మాచాని సోమప్ప గారు, మాచాని రామಣ್ణ గారు. దాంట్లో ఇద్దరే చదువుకున్నారు, మాచాని సోమప్ప గారు, మాచాని రామಣ್ణ గారు. మళ్ళీ అలాంటి సమయంలో ఎమ్మిగనూరులో దాంట్లో ఇద్దరే చదువుకున్నారు, మాచాని సోమప్ప గారు, మాచాని రామಣ್ణ గారు. మళ్ళీ అలాంటి సమయంలో ఎమ్మిగనూరులో మళ్ళా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దగ్గర తీసుకొని చేనేత సొసైటీ, టౌన్ బ్యాంకు, రైతుల కోసం మార్కెటింగ్ సొసైటీ, నిత్యావసర వస్తువులు సత్సమయంలో దొరకాలని చెప్పి కోఆపరేటివ్ స్టోర్స్, మళ్ళీ ఇవన్నీ పెట్టినందుకు భారతదేశంలోని మొట్టమొదటిసారిగా పద్మశ్రీ అవార్డుకి ఎంపికైనటువంటి ఏకైక వ్యక్తి మాచాని సోమప్ప గారు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు గర్భవతిని పరీక్ష చేయించండి, ఆమెకు రక్తం 8-9 కంటే హిమోగ్లోబిన్ ఉండదు, ఆమెకు శక్తి ఉండదు, కాన్పైతుంది. కొంతమంది పిల్లలకి, ఆడపిల్లలకి పాలు రావు. మరి అలాంటి పరిస్థితుల్లో స్వచ్ఛమైన పాలు దొరకాలంటే ఏం చేయాలా? అప్పట్లోనే ఆలోచించి మాచాని సోమప్ప గారు ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ మిల్క్ సొసైటీ స్థాపించి 10 పైసలు పావుల అర్ధ రూపాయి పావులు పెట్టి ఆ పాలమ్మే వాళ్ళని ఊర్లో సైకిల్ మీద తిప్పి ఎవరు 10 పైసలు పాలడిగినా పోయించినటువంటి ఘనత మాచాని సోమప్ప గారికి ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఎంతో దివ్య దృష్టితో ముందుకు పోయినాడు ఆయన. ఎమ్మిగనూరులో స్విమ్మింగ్ అయితేనేమి, ఆదోనిలో రాయలసీమ మిల్స్ అయితేనేమి, గుంటకల్లో కోఆపరేటివ్ మిల్స్ అయితేనేమి, విదేశాల నుండి ఇద్దరు భాగస్వాములు తీసుకొచ్చి 60 సంవత్సరాల కిందటనే ఎమ్మెల్యే బెంగళూరులో సోమప్ప ఇద్దరు జర్మన్ భాగస్తులు ఏర్పాటు చేసినటువంటి ఘనత మాచాని సోమప్ప గారికి ఉంది. అలాగే doctor MD Metallics, MD Automobiles Ballari, Tata డీలర్షిప్లు, Massey Ferguson ట్రాక్టర్ల డీలర్షిప్లు, రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్షిప్ డీలర్షిప్లు, ఇలాగ ఎంతో వ్యాపారాలు విస్తరించి తన కుటుంబాన్ని ఎంతో దూరం తీసుకోవడమే కాకుండా ఎమ్మెల్యేలో ప్రజలకు సేవలు అందించేటువంటి ఘనత మాచాని సోమప్ప గారికి ఉంది. నా డాక్టర్ వృత్తిని వదులుకొని నాకు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేలు ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తానని ముందుకొచ్చినటువంటి మాచాని సోమనాథ్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ సభాముఖంగా. కనుక మాచాని సోమనాథ్ ఎవరో కాదండి, సాక్షాత్తు పుట్ట రేణుకమ్మ బిడ్డను చేసుకున్నటువంటి సోమనాథ్ గారు. ఈ రోజు మా అత్తకు టికెట్ ఇచ్చినారు, అక్కడ ఇక్కడ టికెట్ ఇస్తే నేను మా అత్త మీద గెలిచి చూపిస్తానని చెప్పి ఈ రోజు ముందుకు వచ్చినటువంటి సోమనాథ్ గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని రోజులు అవకాశం రాలేదు, అక్కడ వాళ్ళకి ఇచ్చినారు కనుక ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము, సోమనాథ్ గారికి టికెట్ ఇస్తే అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేలు ప్రజలు గెలిపించి అతన్ని అసెంబ్లీకి పంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీలందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది. అందులో భాగంగా బీసీలకు మేమెంతో మాకెంత అనే నినాదంతో ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీలకు ఆ టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ తరపు నుంచి, అలాగే ఇంకా వేరే పార్టీలు కూడా ముఖ్యంగా ఈ స్థానాన్ని బీసీలకు కేటాయించాలనేసి, ఎందుకంటే పార్లమెంట్ స్థానాన్ని కూడా, కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని కూడా బీసీలకు కేటాయించాలనేసి, ఎందుకంటే ఎమ్మిగనూరులో అత్యధికంగా బీసీలు ఉండడం జరిగింది. ఇప్పుడు ఎమ్మిగనూరులో బీసీలే ఉన్నారు కాబట్టి ఈ సీటు బీసీ సీటు, ఈ సీటుని టీడీపీ వాళ్ళు కూడా బీసీలకే ఇవ్వాలని ఐక్యవేదిక తరపు నుంచి కూడా, అలాగే All India OBC Students Association తరపు నుంచి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
1977 నుండి ఈరోజు కోసిగి సత్యనారాయణరాజు వాల్మీకి సమాజానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత హనుమంతరెడ్డి గారు, అలాగే 5 సార్లు బివి మోహన్ రెడ్డి గారు, మరి అలాగే చెన్నకేశవరెడ్డి.
మన నాయకులు జగన్ గారు ఎమ్మిగనూరు సీటును ఇక్కడ అత్యధికంగా బీసీలు ఉన్నారనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి మహిళ మరి బుట్ట రేణుకమ్మ గారికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. కిందటనే మళ్ళా ప్రజలు దేవుళ్ళు అనుకొని ప్రజలకు సేవ చేసినటువంటి మాచాని సోమప్ప గారి మునిమనుడైనటువంటి మాచాని మళ్ళా సోమనాథ్ గారు ఈరోజు స్వచ్ఛందంగా డాక్టర్ వృత్తిని వదులుకొని నేను ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో, నిస్వార్థంతో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. మళ్ళా ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మళ్ళా ఎమ్మిగనూరుకు బీసీలు కేటాయిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ చాలా సంతోషిస్తారు. కనుక నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా బీసీ నాయకుడైనటువంటి సోమనాథ్ గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మరి సీట్లు బీసీలకి కేటాయించడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మరి టీడీపీ కూడా నాయకత్వం కూడా రాష్ట్ర నాయకత్వం చంద్రబాబు నాయుడిని విద్యార్థి సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఎమ్మిగనూరులో కూడా టీడీపీ అభ్యర్థిని బీసీకి కూడా టికెట్ ఇచ్చి ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. నా